నమస్కారం సార్.
నమస్కారం అమ్మా.
సార్, ఈ మధ్య కాలంలో రోజు రోజుకి తెలుగు భాష ప్రాముఖ్యత తగ్గిపోతూ వస్తుంది. మన మాతృభాష తెలుగు భాష చాలా ప్రాముఖ్యమైన భాష, కానీ ఇప్పుడున్న రోజుల్లో తగ్గుతూ వస్తుంది. అన్ని భాషలు నేర్చుకోవడం అవసరమే ఇప్పుడున్న రోజుల్లో మనము మంచిగా ఉండాలి అనుకుంటే, కానీ తెలుగు భాష ప్రాముఖ్యత తగ్గిపోతూ వస్తుంది. దీనికి మీరు ఏం చెప్తారు సార్?
తెలుగుదేయలయన్న దేశంబు తెలుగు, మే తెలుగకుండా అని కృష్ణదేవరాయలు దేశ భాషలందు తెలుగు లెస్స.
లెస్. అవును,
లెస్ అంటే గొప్ప అనమాట అండి.
గొప్ప.
దాన్ని ఇంగ్లీష్లో లెస్ అంటే డిఎస్ఎస్ లెస్ అంటే పనికి మాలిందని అర్థం అన్నమాట.
<laughs>
ఇప్పుడు మన తెలుగు యొక్క పరిస్థితి ఎలా ఉందంటే ఎల్ఈఎస్ఎస్ లెస్ అని వస్తుంది. మానవుడైన వాడు వచ్చి పుట్టిన తర్వాత అంటే పరిణామ క్రమంలో మా మనుషులు వచ్చిన తర్వాత ఎన్ని వేల భాషలు ఉన్నాయి.
అవును.
ఒక్కొక్క గురుకు ఒక్కొక్క భాష ఉండేవి. కొన్ని వేల భాషల్లో చివరికి ఎప్పుడైతే నాగరికత వచ్చిందంటున్నామో, ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి మనుషులు మూవ్ అవుతున్నారో, ఇలా జరుగుతూ ఉండటం వలన భాషల యొక్క సంఖ్య తగ్గుతూ వచ్చింది.
అవును.
కొన్ని వేల భాషలు ఉండేవి, ఇప్పుడు కేవలం 500 భాషలు మాత్రం ఉన్నాయి. అవి కూడా ఇవి కూడా చాలా చచ్చిపోతాయంట. అట్లా చచ్చిపోయే భాషల్లో తెలుగు ఒకటి అట్టండి.
అయ్యో.
చచ్చిపోయే భాషల్లో భారతదేశంలో ఉన్నది ఒక్క తెలుగు ఒకటి అంటున్నారు. దీనికి కారణం ఏంటంటే అపరిపక్వమైనటువంటి రాజకీయ నాయకులు మాతృభాష యొక్క ప్రాముఖ్యతను గుర్తించలేక ఏదో పరభాషా వ్యామోహం, అందుట్లో ఇంగ్లీష్ భాషా వ్యామోహం, అందుట్లో IT వ్యామోహం బట్టి పిల్లలందరినీ కూడా IT చదివించి అమెరికాకి ఎగుమతి చేద్దామనే ఉద్దేశంతో ఉండటం వలన తెలుగు యొక్క ప్రాముఖ్యత తగ్గిపోతుంది. రెండోది, ముఖ్యమంత్రులు అనేవాళ్ళు అది అంటే కృష్ణదేవరాయలు మహారాజు తెలుగు అది ఎలా అంటే తెలుగు భాషలందు లెస్స అని చెప్పాడు. ఇప్పుడు ముఖ్యమంత్రులు అయిన వాళ్ళు ఏమని చెప్తున్నారు మరి, అసలు ఎందుకయ్యా తెలుగు, దీనికి ప్రయోజనం లేదని చెప్పేసి చదువు కూడా మాధ్యమం తక్కువ తరగతుల్లో నుంచి ఎక్కువ వరకు కూడాను తెలుగు ఉండటానికి వీళ్ళు ఇంగ్లీష్ ద్వారా చెప్తామని అంటున్నారు. అది ఆంధ్రప్రదేశ్లో జరిగింది. గత 5 సంవత్సరాల్లో చివరికి ఈ అంగన్వాడీల్లో ఉండేటువంటి మంచి పిల్లల్ని సాకేటువంటి వాళ్ళ చేత కూడా ఇంగ్లీష్ మాట్లాడిద్దాం అంటున్నారు. సంస్కృతి అంటే, నాగరికత అంటే ఏ విధంగా వస్తాయి? భాష ద్వారా వస్తాయి.
అవును.
ఆ భాషలో ఉన్నటువంటి సాహిత్యం ద్వారా వస్తాయి. ఎప్పుడైతే ఆ సాహిత్యం మృగ్యమవుతుందో విలువలు అనేవి రావు. కెమిస్ట్రీ విలువ చెబుతుందా? కంప్యూటర్లు విలువ చెబుతుందా? ఇది తప్పు ఇది ఒప్పు అని చెబుతుందా? చెప్పవు. తప్పు ఒప్పు అని చెప్పేది సాహిత్యం.
సాహిత్యం.
అందులో ఏ సాహిత్యం ముఖ్యమైనది? తల్లి యొక్క భాష, అందులో ఉన్నటువంటి సాహిత్యం. మన తెలుగు వాళ్ళకి మహాభారతం, రామాయణం, ఇంకోటి పోతన గారు రాసినటువంటి ఈ భాగవతం.
భాగవతం.
ఈ మూడింటి ప్రామాణికంగా అందులో ఉన్నటువంటి ఉదంతాల ద్వారా, కథల ద్వారా జరిగిన ఏమేమి జరుగుతున్నాయో, ఎవరు ఎలా చేశారో, ఏ పరిస్థితుల్లో ఏం చేశారో ఇవన్నీ కూడా చెప్పటం వలన విలువలు వస్తాయి.
అవును.
సంస్కృతి ఇది ఈ విధంగా ప్రవర్తించాలి, ఇది తప్పు, ఇది ఒప్పు అని తెలుస్తుంది.
అవును.
కెమిస్ట్రీ చెప్పదు, మ్యాథమెటిక్స్ చెప్పదు, చెప్పేది ఒక సాహిత్యమే. ఏ సాహిత్యం యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువగా ఉంటే ప్రభావం తల్లి భాష యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అందుకని ఎప్పుడైతే తల్లి భాష కాకుండా మాధ్యమ చదువు కూడా మాధ్యమం తల్లి భాష కాకుండా పరభాష చాలా ఇంపార్టెంటే, అన్ని భాషలు ఇంపార్టెంటే. నా ఉర్దూ, నా హిందీ, నా మరాఠీ, అప్ని బోలి మీఠీ బోలి అన్నాడు ఒక కవి. తల్లి ఏ భాష మాట్లాడిందో అప్ని బోలి అదే మీఠీ బోలి, మహా మధురమైనటువంటి భాష అన్నాడు అనమాట అండి.
భాష.
ఎందుకంటే దాని ద్వారానే విలువలు తెలుస్తాయి, దాని ద్వారానే ప్రేమ అంటే ఏంటో తెలుస్తుంది, ద్వేషం అంటే ఏంటో తెలుస్తుంది, ఇది తప్పు అంటే ఏం తెలుస్తుంది, ఇది ఒప్పు అంటే ఏం తెలుస్తుంది ఆ సాహిత్యం ద్వారా.
అవును. అవును. అవును.
ఎప్పుడైతే ఈ మాతృభాషని విస్మరింపచేసి పుట్టిన కాడి నుంచి ఇంగ్లీష్లోనే మాట్లాడించడం
మీ మాటకడ్డు మన దౌర్భాగ్యం ఏంటంటే కొంతమంది నాకు తెలుగు నచ్చదు, తెలుగు రాదని కూడా చెప్తూ ఉన్నారు ఈ మధ్య జనరేషన్లో వాళ్ళు
ఆ విధంగా తయారవుతున్నారు.
తయారవుతున్నారు. అవును.
ఎందుకంటే యద్యదాచరతి శ్రేష్ఠ తత్తదేవేతరో జన. పెద్ద మనుషులు అనేవాళ్ళు, నాయకులు అనేవాళ్ళు, ప్రముఖులు అనేవాళ్ళు ఏ విధంగా ప్రవర్తిస్తారో, ఏం చెబుతారో ఇతరులు కూడా అదే నమ్ముతారు అని ఒక మంచి సూక్తి ఒకటి ఉందన్నమాట అండి.
అవును సార్.
అందుకని పెద్దవాళ్ళంతా కూడా తల్లిదండ్రులు ఇంట్లో పుట్టినప్పటి నుంచి ఇంగ్లీష్లో మాట్లాడితే ఎలా?
అమ్మ అనే పిలుపులో, మమ్మీ అనే పిలుపులో చాలా తేడా ఉంటుంది.
మమ్మీ అంటే చచ్చిందని ఆ పాటను ఉంచుందని అది మమ్మిఫికేషన్, మ్యూమిఫికేషన్ అంటారనమాట అండి.
అమ్మ అని పిలిస్తే ఆ ఫీలింగ్ ఎంత బాగుంటుందో. అలాగే సార్.
ఇప్పుడు సామాన్యంగా దెబ్బ తగిలితే అమ్మో అంటాం మనం, అంతేనా?
అవును. <chuckles> అవును.
లేకపోతే ఇంకేదైనా కష్టాలు నష్టాలు రావచ్చు, అయ్యో రామా అంటాం అనమాట.
అవును.
అయ్యో అమ్మ ఎంత ఎన్నిసార్లు అంటున్నామో రాముని కూడా అన్నిసార్లు తలుచుకుంటున్నాం అనమాట అండి.
అవును.
కష్టాలు సుఖాలు కూడా రాముని పేరు తలుచుకుంటున్నాం అనమాట అండి.
అవును.
రామో విగ్రహవాన్ ధర్మ, అందుకని రాముడి పేరు కూడా మనం తలుచుకుంటున్నాం. మాతృభాష అమ్మని ఎలా అనుకుంటున్నామో దాని తర్వాత ఉచ్చరింపబడేటువంటి పదం ఏదైనా ఉందంటే రాముడు అనమాట అండి.
రామ, శ్రీరామ.
ఎందుకని ఆయన ధర్మమూర్తి కాబట్టి అందరి చేతుల్లో అందరి హృదయాల్లో హత్తుకుపోయాడు అనమాట అండి.
అవును. అవును.
సో కాబట్టి మాతృభాష తప్పకుండా ఉండాలి, ఇతర భాషలో కూడా నేర్చుకోవాలి ప్రావీణ్యం. ఎన్ని భాషలు నేర్చుకుంటే అంత మంచిది. అందులో ప్రముఖమైన భారత ప్రపంచంలో ప్రముఖమైన భాషల్లో ఇంగ్లీష్ ఒకటి.
ఇప్పుడు ఎక్కువగా భాష మాట్లాడబడే భాష చైనీస్. కానీ చైనీస్ భాష ఒక చైనాలోనే ఉంది, రెండో చోట్ల లేదు. కానీ ఇంగ్లీష్ అనేది దాదాపు 192 దేశాలు ఉన్నాయి యునైటెడ్ మన ఐక్యరాజ్య సమితిలో.
అవును.
192 దేశాల్లో ఉంటే దాదాపు 100 దేశాల్లో ఇంగ్లీష్ మాట్లాడే వాళ్ళు ఉన్నారు.
అవును.
ఇంగ్లీష్ రాజభాష, మాతృభాషగా కూడా ఉండేవాళ్ళు ఉన్నారు అనమాట అండి.
అవును.
కాబట్టి దాని ప్రాముఖ్యత దానికి ఉంది. దాని తర్వాత ఫ్రెంచి, రష్యను ఎన్ని నేర్చుకుంటే అంత మంచిది అన్నమాట. అందుకని భారతదేశంలో మనకి ఒక కొంతకాలం నుంచి ఇంగ్లీష్కి వచ్చింది కాబట్టి దాన్ని వదిలిపెట్టవద్దు, బహిష్కరించవద్దు అనమాట అండి.
అవును. రోజులకు అనుగుణంగా బ్రతకాలంటే అన్ని లాంగ్వేజెస్ రావాలి.
తెలుగుని ఎంతగా ప్రేమిస్తున్నామో ఇంగ్లీష్ను కూడా అంతగా ప్రేమించవచ్చు, ద్వేషించవద్దు. అన్ని భాషలు మధురమైన భాషలు అని చెప్పాను కదా.
అవును.
అన్ని భాషలు వారి వారికి మధురమైన భాషలు అనమాట.
అవును సార్.
కాబట్టి తెలుగుని నిరసించడం, అది మాధ్యమంగా ఉండకుండా చేయటం అనేది మహామహా దోషం, పాపం, అది దేశద్రోహం అని చెప్తున్నాను అనమాట అండి. మాతృద్రోహం ఎంతో ఇది దేశద్రోహం. తెలుగు వద్దు, ఇంగ్లీష్ మీడియం ద్వారానే చిన్నప్పటి నుంచి కూడా చదువు చెప్తా అనేది ఆ దేశద్రోహం కింద.